కోటనందూరులో ప్రశాంతంగా ముగిసిన బంద్. కాకినాడ జిల్లా కోటనందూరులో ప్రశాంతముగా బంద్ ముగిసింది. రిజర్వేషన్ బసావో సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలుపు మేరకు మరియు రాష్ట్ర మాలమహానాడు నాయకులు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మల్లెల వెంకటరావు, అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు తాడి బాబ్జీ పిలుపు మేరకు మండలంలో అన్ని గ్రామాల నుండి మాల సోదరులు పార్టీలకతీతంగా వచ్చే బంద్ను జయప్రదం చేశారు. మొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం దుకాణ సముదాయాలు, బ్యాంకులు, స్కూళ్లను, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించారు. బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. కొంతసేపు తుని నర్సీపట్నం రోడ్డు స్తంభింపచేశారు. ఈ బంద్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ బి శంకర్రావు బందోబస్తు నిర్వహించారు. కోటనందూరు గ్రామం నుండి సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు, జేఏసీ ఆర్గనైజర్ ముక్కుడుపల్లి బాబురావు, బడుగు రాజేష్ కుమార్, దారకొండ జోగిరాజు, చెక్కా వీర్రాజు, అల్లు రాజబాబు, భీమవరపు కోట గ్రామం నుండి సర్పంచ్ జిగటాల వీరబాబు, ఎంపీటీసీ కొత్తపల్లి మాణిక్యాలరావు, నాగులాపల్లి సంజీవరావు, పరుత్వి, అల్లిపూడి గ్రామం నుండి నేతల శివ, యాదిగిరి నానాజీ, కొట్టాం గ్రామం నుండి వడ్లమూరి అర్జున్, ఎమ్మిలి నాని, కొండ్రు కళ్యాణ్, చిన్నయ్యపాలెం గ్రామం నుండి బండి నాని బాబు, కేఓ అగ్రహారం గ్రామం నుండి మండల కోఆప్షన్ సభ్యుడు జిగటాల కోట సత్యబాబు, చిట్టిమూరి శివ తదితరులు పాల్గొన్నారు.
మా దళితులందరూ ఒక అన్నదమ్ముల్లాగా ఉండి కలిసిమెలిసి కష్ట నష్టాల్లోనూ కూడా పాలు పంచుకొని ఒక రాజకీయంగా, ఆర్థికంగా, అలాగే ఉద్యోగపరంగా ప్రతి విషయంలోనూ వ్యాపారంగాను ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నప్పుడు మేము డెవలప్ అవ్వకూడదనే ఒక చెడు ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టు అయితేనేమి, లేదా సుప్రీంకోర్టు సహకరించినటువంటి పెద్దలైతేనేమి ఈరోజు మా జీవితాల మీద, మా పిల్లల భవిష్యత్తు మీద దెబ్బలు కొట్టే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ బంద్ని భారతదేశం మొత్తం కూడా ఎంతో పకడ్బందీగా చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మా ఎవరైతే మాల నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో అది ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, లేకపోతే రాజ్యసభ సభ్యులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రాజకీయంగా ఈ జరుగుతున్నటువంటి కుట్రల్ని తిప్పికొట్టే మార్గంగా మీరందరూ కూడా మీ చట్టసభలలో గట్టిగా అడిగి మేము మాలలకి ఎప్పుడు కూడా కలిసి ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొస్తూ పూర్వం రాజ్యాంగంలో ఏ విధంగా అయితే పొందుపరిచిందో చివరి వరకు కూడా అదే రాజ్యాంగాన్ని అమలు జరిపించే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని, ఈ మాలజాతిని ఎటువంటి ఏ వృత్తి లేని ఈ మాలజాతి మీద ఎందుకు ఈ పెద్దలందరూ కూడా ఇంత కక్ష కట్టారో వాళ్ళకు తోడుగా ఈ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాటు 29 రాష్ట్రాల్లో కూడా యావత్ భారతదేశంలో ఈరోజు క్రిమిలేయర్ చట్టం వల్ల మా మాలజాతి ముఖ్యంగా చాలా వెనకబడిపోతుందండి. ఈ ABCD వర్గీకరణ వల్ల మేము ఎంతో నష్టపోతున్నాం. మా పిల్లల యొక్క భవిష్యత్తుని కూడా నష్టపోతున్నాం. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టుని మేము ఆ తీర్పుని వెనక్కి తీసుకోవాలని చెప్పి మా కుల పెద్దలు మా కోటనందూరు మండలం నుంచి 17 గ్రామాల నుంచి కూడా పెద్దలందరి సమక్షంలో ఈ రోజు భారత బంద్ని మేము ప్రకటించామండి. ఈ బంద్ ద్వారాగా మా జాతి యొక్క సిద్ధాంతాలు అవి మీకు తెలియజేశాము. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు వారు ఇంతటితో కేసుని వెనక తీసుకోకపోతే ఇక్కడి నుంచి చర్యలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి మీకు చట్టబద్ధంగా హెచ్చరిస్తున్నాం. ఈ చర్యల వల్ల మా జాతికి మేము మా కులం ఎంతో నష్టపోతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లోని మా కోటనందూరు మండలం నుంచే కాదు, మా ఆంధ్ర రాష్ట్రం నుంచే కాదు, 29 రాష్ట్రాల నుంచి కూడా మా మాల సోదరులు సోదరిమణులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్ను మేము జరిపేమండి. ఇక మీదట ఈ కోర్టు తీర్పుని మీరు వెనక తీసుకోకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
మండలంలో గల యావత్ దళిత సోదరులందరూ కూడా ముందుగా జయభీములు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఈవేళ బంద్ పిలుపు మేరకు ఈ కోటనందూరు మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఒక నిరసన కార్యక్రమం యొక్క ఉద్దేశం ముందు మాట్లాడినట్టు వక్తలు మాట్లాడారు. మరి భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కొంతమంది రాజకీయ దుష్ట శక్తులు విభజించి పాలించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఐక్యంగా ఉన్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్ విభజించాలని ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఒక క్రిమిలేయర్ చట్టం తీసుకొచ్చి విభజించడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ ఉమ్మడి రిజర్వేషన్ వ్యవస్థ వల్ల ఈ దళితుల్లో అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా న్యాయం పొందారు. ఉద్యోగాల విషయాలు అయితేనే, చదువుల విషయాలు అయితేనే ప్రతి ఒక్కరు కూడా ప్రతిభను బట్టి వారు వారి యొక్క అవకాశాలని పొందుకోవడం జరిగింది. మరి కలిసి ఉంటే కలదు సుఖం అని మేం భావిస్తున్నాం. తండ్రి ఆస్తిని సమానంగా పంచుకుందామని మేం భావిస్తా ఉంటే మా సోదరులు ఆ తండ్రి సంపాదించిన ఆస్తిని పంచుకోవాలని గత కొన్ని ఏళ్ల నుంచి కూడా దుర్బుద్ధితో విభజన పోరాటం చేశారు. దానికి ఈ రాజకీయ దేశంలో నుండి కేంద్ర పార్టీలు అయితేనే రాష్ట్ర పార్టీలు అయితేనే విభజిస్తేనే వీళ్ళు విడగొడితేనే మనం ముందుకు సాగుతామనే ఒక దుష్టాలోచనతో ఈ విభజనకి పూనుకున్నారు. దీని వల్ల మా యొక్క వర్గం, మాల వర్గం తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉంది. మేము మొదటి నుంచి ఏం చెప్తున్నామంటే మా దళితులకు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన గతంలో ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్ ని ఇప్పుడున్నటువంటి జనాభా ప్రాతిపదికన ఇంకా రిజర్వేషన్ పెంచాలనే పోరాటానికి మేము సిద్ధమవుతూ ఉంటే వాళ్ళు తండ్రి ఆస్తిని పంచుకోవడానికి వెనకలాగి పెట్టే ఉద్దేశం వాళ్ళు ఉన్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టులో తీసుకున్న క్రిమినల్ చట్టం ద్వారా విభజించినటువంటి వర్గీకరణని మా యొక్క సాయశక్తుల మేము ఐక్యతతో దేశవ్యాప్తంగా పోరాడి ఈ చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా మేము పోరాడతామని ఈ మీడియా ముఖంగా తెలియపరుచుకుంటూ మాలల ఐక్యత వర్ధిల్లాలి. జై భీమ్!
వచ్చే రోజుల్లో ఇంకా పెద్దగా ఉద్యమాలు చేస్తాం. మాకు కావాల్సిన హక్కులను, చట్టాలను మేము తెచ్చుకోవడానికి మేము ఎంతవరకైనా సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, రిజర్వేషన్ లో మాకు నిజానికి చెప్పాలంటే వచ్చే వాటాలు చాలా తక్కువ అయిపోయాయి. ఆల్రెడీ ఓసీలకు పెట్టిన రిజర్వేషన్ వల్ల బీసీలు అన్యాయం అయ్యారు. ఆ విషయం బీసీలు గమనించలేకపోతున్నారు. ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ వల్ల ఇంకా చాలా మంది నిమ్న కులాల్లో ఉన్నవారు చాలా ఇబ్బంది పడతారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని కలిసి ఉండి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి దిశగా అందరూ అడుగులు వేస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి జై భీమ్.
తీర్పిచ్చిన సందర్భంగా మేము ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మద్దతు తెలుపుతూ ఈరోజు భారత్ బంద్ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి మాల సోదరులందరూ కోటనందూరు మండలంలో ఏకమై ఈ బంద్ని విజయవంతంగా చేయడం జరిగింది. ఎస్సీ మాలలకి జరుగుతున్న అన్యాయాన్ని బట్టి ఈ కార్యక్రమంలో మేము చేస్తున్న ఈ బంద్కి పిలుపునిస్తూ రేపొద్దున మేము ఇంతటితో ఆగకుండా ఈ క్రిమిలేయర్ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగనే ఎస్సీ వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అనే నినాదంతో మేము ఈ చేపట్టిన బంద్ని సహకరించినందుకు మా మాల సోదరులందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ మీడియా వారికి.
జై భీమ్, జై భీమ్.
Please do like, share, subscribe.